నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి comforter. comforter వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? యాక్చువల్గా మీరు 5 స్టార్ హోటల్కి వెళ్తే ఇలాంటి కంఫర్టరే యూజ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఈ కంఫర్టర్లో ఒక విషయం ఏంటంటే, మనకి ఏసీ ఎక్కువైనప్పుడు మనకి బెడ్షీట్ చల్లబడిపోయింది, నిద్ర పట్టదు, మనకి నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది. అప్పుడు ఈ comforter చాలా ఉపయోగపడుద్ది. ఈ కంఫర్టర్ని 2-3 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. బొంతలాగైనా యూజ్ చేసుకోవచ్చు, అలాగే మీరు పరుపు మీద ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కోసమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి comforter. ఈ కంఫర్టర్ను వాష్ చేసుకుంటే కష్టం కాబట్టి దానికి ఒక duvet cover అనేది తీసుకొచ్చాం. ఈ duvet cover కూడా comforter ఎంత కాస్ట్ అయితే duvet cover కూడా అంతే కాస్ట్ అవుతుంది. దీనికి కూడా ఇలా లోపల పెట్టేసి బటన్స్ పెట్టేసుకుంటే duvet cover కదలకుండా కూడా 4 మూలలు ఇలా థ్రెడ్లు వస్తాయి. ఇలా థ్రెడ్ వచ్చింది అనమాట. 4 మూలలు కట్టేసుకుంటే డ్యూయట్ కవర్లో comforter పెట్టుకొని కట్టేసుకోవచ్చు. అయితే మా దాంట్లో యాప్లో కనుక వెబ్సైట్లో కనుక లాటెక్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ ఒక comforter ఎక్స్ట్రా ఫ్రీగా వెళ్ళిపోతుంది. అయితే కొంతమంది కంఫర్టర్కి ఉతుక్కోవడానికి ఇబ్బంది కాబట్టి duvet cover అడుగుతున్నారండి. అందుకోసం ఇప్పుడు నేను duvet cover ఏం చేశానంటే పరుపుతో పాటు యాక్సరీస్ పంపిస్తాం. యాక్సరీస్ పంపించినప్పుడు ₹1 మీరు ఛార్జ్ చేస్తే duvet cover మీకు పంపిస్తా. ఇది ఎందుకు duvet cover అంటే మీ పరుపు ఏదైనా చిన్నది ఏదైనా ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ వస్తే కొరియర్ చేసేస్తున్నారు. కొరియర్ చేస్తుంటే అప్ అండ్ డౌన్ బోల్డ్ అంత ఖర్చు అవుతుంది. దాని కింద ఒక duvet cover ఇస్తున్నాను ఈరోజు. ఒక ఐటెం వరకు duvet cover కన్నా ఎక్కువ ప్రాబ్లం వచ్చింది ఏదైనా సరే మేము మారుస్తాం. duvet cover కన్నా లో ఉన్నప్పుడు మీరు అడ్జస్ట్ అవ్వాలి. అలా కాదు మాకు ఆ ప్రాబ్లం రెక్టిఫై అవ్వాలి అంటే కనుక duvet కవర్కి డబ్బులు పే చేస్తే అది రీప్లేస్ అన్నా చేస్తాం, లేకపోతే దాంతోపాటు ఇది పంపించేస్తే అప్పుడు మీకు ప్రాబ్లం ఐటమ్ మేము ఇస్తాం అనమాట. అంటే ఇది ఒక్క రూపాయికే బిల్లింగ్ చేసి పంపిస్తున్నాం కాబట్టి మీకు ఇన్సూరెన్స్ లాగా, మీ యాక్సిరీస్కి ఇన్సూరెన్స్ లాగా ఇది duvet కవర్ని బెడ్షీట్ లాగైనా వాడుకోవచ్చు. చాలా మల్టీపర్పస్గా వాడుకోవచ్చు duvet కవర్ని. duvet కవర్ని వాష్ చేసుకోవచ్చు, కంఫర్టర్ని వాష్ చేయకుండా సరిపోద్ది అనమాట. comforter లోపల పెట్టి వాడుకునే వాళ్ళకి. అలాగే ఈ duvet కవర్లో 4 మూలలు ఇలా థ్రెడ్లు వస్తాయండి. థ్రెడ్ల ప్లేస్లో మీ దగ్గర ఏదైనా పాత బెడ్షీట్ ఏదైనా ఉండి 4 మూలలు థ్రెడ్ కనుక కట్టుకుంటే ఈ duvet cover మీకు దోహార్ లాగా కూడా ఉపయోగపడుతుంది. దోహార్ అంటే ఐడియా ఉంది కదండి, బెడ్షీట్ మందపాటిది. ఇవన్నీ కూడా ఒక ముక్కలు చెప్పండి అన్ని బొంతలే. బొంతలకే రకరకాల పేర్లు వాడే మెటీరియల్ని బట్టి. comforter పెడితే duvet cover, దుప్పటి పెడితే దోహారు, బెడ్ మీద వేస్తే బెడ్షీటు, కప్పుకుంటే బెడ్ కవరు, కింద వేసుకుంటే బొంత. దీని లోపల మెటీరియల్ని బట్టి మారిద్ది అనమాట. కంఫర్టర్లో ఫైబర్ యూజ్ చేస్తారు కాబట్టి అది comforter అని పేరు వచ్చింది. ఓవరాల్గా కూడా బొంతల కింద లెక్క అనమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళు వెబ్సైట్ను ఫాలో అవ్వండి, వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి. జెన్యున్గా మీకు అన్ని యాక్సరీస్ వస్తాయి. ఏదైనా సరే తుది నిర్ణయం వెబ్సైట్దేనండి. ఎవరు ఏ చెప్పినా సరే, సేల్స్ మెన్లు, టెలికాలర్స్, డిస్ప్లే పాయింట్ వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఫైనల్ డెసిషన్ వెబ్సైట్లోది. వెబ్సైట్లో మ్యాటరే మీరు నమ్మండి. మీరు బుక్ చేసేటప్పుడు ఒక అరగంట టైం మా వెబ్సైట్లో టైం కేటాయించి బుక్ చేసుకోవటం వల్ల మీకు ఎంతో నాలెడ్జ్ వచ్చింది, మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఫర్దర్గా కూడా మీకు ఎంతో మోర్ ఇన్ఫర్మేషన్ వెబ్సైట్ ద్వారా వచ్చిందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మాల్ తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, జిప్పు కవర్ ఎలా యూజ్ చేసుకోవాలి, అసలు జిప్పు కవర్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని మీరు ఆశ్చర్యపోతారండి. ఇప్పుడు మనం పరుపుకి ఇలా జిప్పు కవర్ యూజ్ చేసుకోవటం వల్ల ఒక విధంగా ఇది స్మార్ట్ పరుపు అయిపోయిందండి. స్మార్ట్ పరుపు అంటే ఏంది, ఏ రోజు ఉన్న టెక్నాలజీ ఆ రోజు వాడుకుంటాం. అలాగే జిప్పు కవరు ఎప్పుడైతే ఉన్నాయో దీంట్లో ఫోమ్లు ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు. అది కాక ఇంకా అదనంగా చాలా లాభాలు ఉన్నాయండి. ఆ లాభాలు చెప్పే ముందు ఒక చిన్న పాయింట్ చెప్పి మనం వాటిలోకి వెళ్ళిపోదాము. ఈ జిప్పు కవరు మీరు వాడేటప్పుడు ఇట్లా లాక్కూడదండి. అందరూ ఏం చేస్తారంటే జిప్పు కవరు ఇలా ఒత్తి ఇలా లాగుతారు. దానివల్ల లోపల ఏదన్నా పోగు బట్టి జిప్పు చెడిపోయింది, వస్తువు చెడిపోయింది. ఇక్కడే కాదండి, ఎక్కడ వచ్చినా సరే జిప్పు ఇట్లా లాగాలండి, ఇట్లా బయటికి లాగాలి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క టెక్నిక్ మీరు ఈజీగా వాడుకోండి. సూట్ కేసులకైనా సరే, బ్యాగులకైనా సరే, మీరు ఎక్కడైనా ప్యాంటుకి మీ డ్రెస్సులకి వాడతారు కదా, ఎక్కడైనా సరే జిప్పును ఇట్లా పట్టుకొని లాగాలి. అలా కాకుండా మీరు జిప్పును ఇట్లాగే పట్టుకొని ఇట్లా లాగారు అంటే దాని లోపల ఉన్న బట్టలు పెట్టుకోండి, లేకపోతే వేరే వస్తువులు పెట్టుకోండి, లేకపోతే ఏది పెట్టినా సరే ఆ వస్తువు చెడిపోయింది, జిప్పు చెడిపోయింది. మీరు ఏదో ఊర్లో వెళ్తారు, సూట్ కేసు టైట్గా ఉండిద్ది, మీరు ఇట్లా లాక్కుండా ఇటు నెట్టేసి లాగారనుకోండి, సూట్ కేసు జిప్పు ఫెయిల్ అయిపోతే సూట్ కేసు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కడైనా సరే జిప్పు కవర్ వాడేటప్పుడు ఇట్లా వాడండి, చాలా ఈజీగా వచ్చేసింది మీకు. జిప్పు కూడా లైఫ్ బాగా పెరిగింది. చూడండి, ఇప్పుడు జిప్పు ఓపెన్ చేస్తే ఇట్లా మనం హెచ్ఆర్ లాటెక్స్ ఫోము ఇలా కనుక మీరు యూజ్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మీకు హెచ్ఆర్ అవసరం లేదు, రీబాండెడ్ యూజ్ చేసుకోవచ్చు. హెచ్ఆర్ తీసేసి అచ్చంగా 6 ఇంచ్ లాటెక్స్ వాడుకోవాలి, హెచ్ఆర్ కూడా తీసేసి 6 ఇంచ్ లాటెక్స్ వేసుకోవచ్చు. రకరకాలుగా ఉపయోగపడుద్ది అండి ఇది.
ఇప్పుడు రేపొద్దున ఇంకొద్దిగా మెత్తదనం కావాలి, లాటెక్స్ 65 డెన్సిటీ కావాలి, అది వేసుకోవచ్చు. అట్లా రకరకాలుగా ఈ పరుపు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జిప్పు కవర్ ఉండటం వల్ల మీ పరుపుని ఏ పరుపు అయినా సరే లాకర్ బెడ్ తయారు చేసుకోవచ్చు. లాకర్ బెడ్ నేను ఎన్నో వీడియోలు చేశానండి, ఆ వీడియోలు కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. లాకర్ బెడ్ చేసుకోవచ్చు. లాకర్ బెడ్ వల్ల ఎన్ని ఉపయోగాలంటే అన్ని ఉపయోగాలు అంటే ఏజ్డ్ వాళ్ళకి ఇంకా బాగా ఉపయోగం అండి. లాకర్ బెడ్ కంపల్సరీగా అందరూ యూజ్ చేసుకోండి. నగలు ఉన్నవాళ్ళు కానీ డబ్బులు కానీ మినిమంగా ఉన్నవాళ్ళు సేఫ్టీ అనమాట. పెద్ద ఏజ్ వాళ్ళు బాగా ఉపయోగపడుతుంది లాకర్ బెడ్. అలాగే మ్యాగ్నెటిక్ బెడ్, మీకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మ్యాగ్నెటిక్ బెడ్ తయారు చేసుకోండి. ఎందుకంటే మ్యాగ్నెటిక్ బెడ్ వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు. మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్ది. ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పులు, కాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాగ్నెటిక్ బెడ్ వాడుకోండి. అందరూ మ్యాగ్నెటిక్ బెడ్ని 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కొంటున్నారు వాళ్ళ కెపాసిటీని బట్టి. అవసరం లేదండి. మ్యాగ్నెటిక్ బెడ్ మీరు కేవలం 500-600 రూపాయలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో లాటెక్స్లో గుచ్చేసుకోండి. లాటెక్స్లో ఇక్కడ హోల్స్ ఉంటాయి కానీ వాటిలో గుచ్చుకోండి. ఒకవేళ గుచ్చుకోవడానికి పట్టకపోయినా కొద్ది పెద్ద చేసుకుని లాటెక్స్ కట్ అయింది. కట్ చేసి మ్యాగ్నెటిక్స్ ఎప్పుడైతే పెట్టుకుంటారో మీరు 50,000 రూపాయల పరుపుని మీరే తయారు చేసుకున్నట్టయితే. మీకు ఎక్కడెక్కడ నొప్పులు ఉంటాయి, మీకు ఎక్కువగా మెడ నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. ఆ పార్ట్లో మ్యాగ్నెటిక్స్ పెట్టుకోండి, చాలా బాగుండిద్దండి, అద్భుతంగా ఉండిద్ది. మ్యాక్సిమం ఒక్కో పార్ట్కి 500 అనుకోండి, 3 పార్ట్కి 3 5 1500 రూపాయలతోటి మీకు మ్యాగ్నెటిక్ బెడ్ అయిపోతుంది. ఓన్లీ ఆ జిప్పు కవర్కే ఉండిద్ది ఆ ఫెసిలిటీ. అలాగే డైరెక్ట్గా ఈ రెండు జిప్పులకి లాక్ కూడా వేసుకోవచ్చు. రెండు ఇలా వేసేసుకుంటే ఈ సూట్ కేసు అయిపోయినట్టు ఒక విధంగా చెప్పాలంటే. రెండు లాకులకి మీరు లాక్ వేసేసి ఫింగర్ నెంబర్ లాకులు బోల్డ్ అన్నీ వస్తున్నాయి. అవి వేసేసుకుంటే మీ ఆధార్ కార్డులు, కొన్ని బ్యాంక్ కార్డులు, ఏటీఎం కార్డులు ఎన్నో ఉంటాయండి. అవన్నీ వీటి పరుపు లోపల జిప్పు కవర్ లోపల సేఫ్టీగా పెట్టుకోవచ్చు. కొన్ని కొన్ని మాటి మాటికి ఎవరినా అడగాలి, ఎక్కడెక్కడో పెట్టాం మర్చిపోతూ ఉంటారు. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఈ జిప్పు కవర్లో పెట్టేసుకోవచ్చు, ఏమి కావు అసలు. మామూలు మంచాల కింద పరుపుల కింద పెట్టేవాళ్ళు ఉంటారు, అలా పెట్టద్దండి. ఈ జిప్పు తీసి పెట్టేసి దీనికి లాక్ వేసుకుంటే సేఫ్టీ 100% సేఫ్టీగా ఉంటాయి. దీనికి మించిన సేఫ్టీ ఇంకెక్కడా లేదండి ప్రపంచంలో. చూసారు కదండి జిప్పు కవర్ వల్ల ఎన్ని లాభాలు అనేది. ఒక లాకర్ బెడ్ కానీ, ఒక మ్యాగ్నెటిక్ బెడ్ కానీ, ఒక స్మార్ట్ బెడ్గా కానీ, ఒక సూట్ కేసు లాగా కానీ, ఒక డాక్యుమెంట్స్ బెడ్ లాగా కానీ అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ జిప్పు కవర్ ఒక్కటి ఉంటే మీ దగ్గర సమస్తం ఉన్నట్టే అనుకోండి. జిప్పు ఎలా వాడే విధానం జాగ్రత్తగా వాడుకోండి. మనకు కంటిన్యూషన్ 1-2 సార్లు పెద్దగా ఏం ఉండదు. రోజు తీసి వాడుతూ ఉంటే కనుక జిప్పుని ఇట్లా కంపల్సరీ ఇట్లా లాగి ఇలా వాడుకుంటూ ఉండండి, ఏమి కాదు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ V furniture mall app download చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మా యాప్లో అన్ని బిజినెస్కి సంబంధించిన వీడియోలే కాకుండా సోషల్ అవేర్నెస్, కస్టమర్స్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉన్నాయండి. అవన్నీ మీరు చూడొచ్చు. అలాగే 3 in 1 latex అని మేము తయారు చేసామండి. 3 in 1 latex కూడా కస్టమర్ అడిగినట్టుగా స్టిచ్చింగ్ బెడ్ చేసి జిప్పు కవర్ పెట్టాము, రెండు చేసాం అనమాట. అది చూడండి, మీకు కావాల్సిన కోరికలన్నీ కూడా ఆ పరుపు ద్వారా మీకు లభిస్తాయని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.